karimnagar కార్పొరేషన్ పరిధిలోని ఎనిమిదవ డివిజన్ అలుగునూరులో స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మున్నూరు కాపు సంఘం నాయకులతో సమావేశమయ్యారు. మున్నూరు కాపు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఎనిమిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోపు మల్లారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అలుగునూరు అభివృద్ధి సాధ్యమని అన్నారు. అలుగునూరులో చేసిన అభివృద్ధి గురించి చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ మాజీ వైస్ ఎంపీపీ తుమ్మనపల్లి శ్రీనివాసరావు, మాజీ కార్పొరేటర్ సల్లా శారదా రవీందర్, కంది అశోక్ రెడ్డి, చిన్నం కిష్టయ్య, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు మల్లేశం, మహాత్మానగర్ సర్పంచ్ పొన్నాల సంపత్ తదితరులున్నారు.
దాదాపుగా ఆరు వందల పైచిలు కోట్లున్నాయి, ఆరు వందల చి కోట్లున్నాయి.
ఆరు వందలు ఉంటుంది.
దయచేసి మరి మీరందరూ కూడా మీ కుటుంబంతో సహా ఒక మంచోడి కోటేస్తా ఉన్నాం. మనం పోయినసారి బీఆర్ఎస్ కోటేసినాం. ఇక్కడ మన రవి మనల్ని కాపాడిండు. కబ్జాలు కాకుండా, భూముల పంచాయతీలు లేకుండా, ధరణిలో ప్రొహిబిషన్లో పడకుండా దాదాపు రవి ఆపగలిగిండు. రవీంద్ర అన్న చాలా మంచి పని చేసిండు. మీ అందరికీ తెలుసు karimnagar లో ఎంతమంది జైల్లో పడ్డారే? బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎంతమంది పడ్డారు?
పన్నెండు మంది
పన్నెండు మంది పడ్డారు. ఈ పక్కన ఉన్నటువంటి సదాశివపల్లెకు నిర్వహించినటువంటి ప్రకాష్ మూడు నెలలు ఆరు నెలలు ఉన్నాడు జైలు, ఆకుల ప్రకాష్.
ఆకులకు ప్రకాష్.
అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అరవై డెబ్బై ఐదు ఏళ్ళుగా ఏదన్నా కబ్జాలు పెట్టిందా? ఎక్కడ పెట్టలే. అదే కబ్జాలు పెట్టి ఉంటే భూమి నిలవకపోతుండే.